లాల్సాకి చికెన్ పాక్స్, చికెన్ పాక్స్ అంటారు కదండి, అమ్మోరు వచ్చింది. అంటే వ్యాక్సిన్ వేయించిన, రెండు వ్యాక్సిన్లు వేయించేసాం, చికెన్ పాక్స్ వన్ టూ అన్ని వ్యాక్సిన్లు అయిపోయినాయి అండి. లాల్సాకి వ్యాక్సిన్ అయినా ఒక్కోసారి వస్తాయండి, అంటే లైట్ కనిపిస్తాయి అన్నారు. నేను తీసుకెళ్తే డాక్టర్ గారి దగ్గరికి మొన్న ఫీవర్ వచ్చింది, డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఇలా అని చెప్పారు, ఇక్కడ ఇక్కడ లైట్గా కనిపించినాయి, వ్యాక్సిన్ వేసినా వస్తాయండి, అవి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి, ఏం పర్వాలేదు టూ డేస్లో అన్నారు. ఇప్పుడు మనం అంటే మన విధానం మనం చేయాలి కదండి. ఈ కళ్ళు వేపాకు అవన్నీ పొద్దున్న చూపించాను నేను, అవన్నీ పెట్టాం. కళ్ళు తీసుకురావడానికి వెళ్తున్నాం. ముగ్గురు నలుగురిని కనుక్కున్నాం కళ్ళు అంటే ఒక అడ్రస్ చెప్పారు, అడ్రస్కి వెళ్ళి కళ్ళు తీసుకుని వద్దాం. మొన్న అప్పుడు అంటే రెండు ఇన్సిడెంట్ల వల్ల అయ్యింది. మేడం బయటికి ఎక్కడికైనా వెళ్ళారా ఏంటి అని అడిగారు. ఒక చోట ఆగి మేము నైట్ పూట ఒక చెట్టు కింద టిఫిన్కి ఆగామండి. అంటే ఎవ్వరు లేరు రోడ్లో. అటువైపు కొన్ని కొన్ని తెచ్చి పోస్తారనుకుంటా, ఇవన్నీ మనకి తెలియదు. అక్కడ బీఆర్టీఎస్ రోడ్లో ఫుడ్ కోర్ట్ టిఫిన్ వెళ్ళి ఎక్కడో ఆగాం. వచ్చేటప్పుడు ఒక చోట కారు ఆపి అక్కడ టిఫిన్ చేసాం. మరి ఆ తర్వాత రోజు కాక తర్వాత రోజు నుంచి వచ్చింది. మరి మనం అమ్మవారికి కళ్ళని తీసుకొస్తున్నాం, కళ్ళుతో దిగదూడుతాం. అది బయలుదేరదాం, వెళ్దాం కళ్ళుకి. ఈ పసుపు నీళ్ళు ఇది వచ్చి మంచం మీద వేపాకేసాం, పక్కనే మజ్జిగలో కూడా వేపాకేసి ఉంచాం అమ్మవారి తల్లికి. ఇప్పుడు కళ్ళు కోసం వెళ్తున్నాను, కళ్ళు తీసుకొస్తాను. ఇలా సపరేట్ చేస్తామండి మంచం, ఆ బెడ్ కాకుండా అటు నుంచి ఇటు సపరేట్ వేసి ఉంచాం. ఆ కళ్ళు కోసం ఇక్కడికి వచ్చామండి. మనకన్నీ సినిమాటిక్గా జరుగుతాయి. అంటే ఇంకా ఆరింట్లోపే తీయించేయాలన్నారు, ఆరింట్లోపు దిగదుడిపించాలన్నారు. అంటే ఇవాళ గురువారం కదా, రేపు శుక్రవారం. ఇదిగోండి ఇక్కడ తాటి చెట్లు ఉంటే తాటి చెట్ల దగ్గరికి వచ్చాం, తీసుకున్నాం. వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి. ఆరు అవుతుంది, ఐదు పావు ఐదు ఇరవై అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. బా పొలాలు, సూర్యుడు దిగుతున్నాడు ఇప్పుడు ఇప్పుడే. ఆరింట్లోపు దిగదుడిచి మా అమ్మ అక్కడ ఒక ఆవిడ రెడీగా ఉంది, దిగదుడిచి చూపించేద్దాం. ఇంటికి వెళ్ళాక ఆరు అయ్యిందండి. ఆరింట్లోపు తీయించాం. మా అమ్మ వచ్చి, ఆమె కూడా చల్ల చలవ చెయ్యి, ఆమె కూడా తీసింది. చక్కగా అయింది. అటు వెళ్ళి ఒక అతను చెప్పాడు, చెప్పి ఇంకో చోట ఉంటుంది అన్నాడు. మనకు ఆ చెట్ల అమ్మట పుట్ల అమ్మట తెగ తిరిగేసాను నేను. అటు తిరుగుతుంటే ఒక ఆయన ఆటో అతను కనిపించి, ఆటో ఆయన ఇటు వెళ్తే దొరుకుతుందండి చూడండి అన్నాడు. అటు వెళ్ళి ఆ రోడ్డు అమ్మట పడి ఇంకో రోడ్డు వెళ్ళా. మన నుంచి రెండు మూడు ఏరియాలు, ఆ ఏరియాలు ఎక్కడ ఉంటాం మనకు కూడా సరిగ్గా ఆ ఏరియాలు తెలియవు. లోపలికి వెళ్తే అప్పుడే తీసి వస్తున్నాడు. అమ్మవారే తీయించిందండి, అమ్మవారి కోసమే తీసినట్టుంది, ఎందుకంటే ఇంకా ఎవ్వరికి అమ్మలేదు నేను, ఇదే స్టార్టింగ్ అన్నాడు. వెంటనే వాళ్ళ లీటర్ బాటిల్ చేత పోయించేసుకుని టక్కున వచ్చేసాను. ఇంకా ఫాస్ట్గా వచ్చేసి తీసే ఆవిడ మామగారు చల్లని చెయ్యి ఆమె కూడా ఆమె రెడీగా ఉన్నారు. మా ఇంటికి వచ్చి అంటే ఫోన్ చేశాను నేను, రెడీగా ఉండమని చెప్పి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆమె రెడీగా ఉంది. వచ్చేటప్పటికే ఆమె ముందు వచ్చి రెడీగా ఉంది. టక్కుని తీసేసింది. అక్కడ పెట్టేసాం, కళ్ళు దిగదుడిచాం. ఇక్కడికి కళ్ళు దిగదుడిచడం అయింది. ఫీవర్ అయితే కంట్రోల్ అయింది రెండు రోజుకి. ఇందరు మధ్యాహ్నం వచ్చింది, అంటే ట్వెల్వ్ అవర్స్ తర్వాత. చూడండి.